గాంధీ జయంతి సందర్భంగా రాయదుర్గ పట్టణంలో ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో గాంధీ సర్కిల్లో గల గాంధీ విగ్రహానికి ఘన నివాళి అర్పించారు. ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే కాలవ శ్రీనివాసులు పాల్గొని గాంధీ విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు జయంతి సురేష్ కుమార్, సంఘం నాయకులు పాల్గొన్నారు.
మహాత్మా గాంధీ జన్మదినాన దేశవ్యాప్తంగా అనేక సేవా కార్యక్రమాలు ప్రభుత్వం పక్షాన వివిధ ప్రజా సంఘాలు, సామాజిక సేవా దృక్పథం ఉన్న వాళ్ళు చేస్తూ ఉన్నారు. మహాత్ముని జీవనమే ఒక ఆచరణీయ గ్రంథంలాగా ఉంటుంది. ఆయన ఏదైతే భావించాడో దాన్ని ఆచరించి చూపించిన మహనీయుడు మహాత్మా గాంధీ. అట్లాంటి మహాత్ముని జన్మదినాన పేదల సేవల సేవకు, ప్రజల బాగుకు ప్రజాప్రతినిధులందరూ కూడా పునరంకితం కావాల్సిన సమయం ఇది. మహాత్ముడి స్ఫూర్తితో ఆయన చూపిన బాటలో అహింసా విధానాలతో, ప్రజాస్వామిక పద్ధతులతో జనరంజకమైన పరిపాలన చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో ముందుకు సాగుతూ ఉంది. అన్ని గ్రామాలు, పట్టణాలు సమగ్రంగా అభివృద్ధి చెందినప్పుడే సాటి మనిషిని దోచుకోలేని ఒక మంచి సమాజం ఏర్పడినప్పుడే గాంధీజీ కలలు ఈడేరినట్లయితాయి. కాబట్టి గాంధీ మహాత్ముడి కలల సాకారానికి, ఆశయాల సాధనకు ప్రతి ఒక్కరూ నడుం బిగించాలని నేను కోరుతా ఉన్నా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇరవై నలభై ఏడు నాటికి అన్ని రంగాల్లోనూ అద్భుతమైన అభివృద్ధిని సాధిస్తామనే నమ్మకాన్ని, విశ్వాసాన్ని మేము కలిగి ఉన్నాం.